ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క ఆ, వాక్య భాగము ధ్యానం కొరకై మరి మీకా గ్రంథము మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ వచనం చదువుతానండి. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకునేందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించు అంటాడు. కాబట్టి ఇక్కడ మీకా చెప్పేటువంటి కార్యం ఏంటంటే, దానిపైన చెప్తుంటున్నాడు, అనేక విధమైన తన సంకుచితమైన కార్యాలు చుట్టూ జరుగుతున్నప్పటికి కూడాను, ఎట్లంటే భక్తుడు లేడు, అందరూ కూడా ఇతరులకు మరి హాని చేసేవాళ్ళే, అధిపతులు లంచం కోరుతారు, మోసపు క్రియలు బయలుపరుస్తారు, యథార్థతవంతులు లేరు అని చెప్పుకుంటూ వస్తూ ఇక్కడ ఏమంటాడంటే, అయినను ఇవన్నీ నా చుట్టూ జరుగుతూ ఉన్నప్పుడు కూడా నేనేం చేస్తానంటే యెహోవా కొరకు ఎదురు చూచెదను. ఇది మన యొక్క మరి కార్యముగా ఉండాలి. ఎందుకంటే ఈ దినాల్లో కూడా మన చుట్టూ అనేకమైన కార్యాలు జరుగుతున్నాయి. మరి అనేకమైన కా- అనుచితమైన కార్యాలు, అనేక పాప కార్యములు, దుర్మార్గ కార్యములు, ద్వేషములు, యుద్ధములు, అనేక కార్యాలు జరుగుతుంటున్నవి. కరువులు, భయలు, అనేక భయములు. అయితే వీటన్నిటి మధ్యలో కూడా మనకు ఒక ఆశ్రయం ఉంటుంది. ఏంటంటే యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను. చాలా ప్రాముఖ్యమైన కార్యం. కాబట్టి సందర్భం ఏదైనప్పటికీ కూడా నేను ఆయన కొరకు ఎదురు చూచెదను అనేటువంటి ఒక ధైర్యమైన తీర్మానము మన జీవితాల్లో మనం కలిగి ఉండవలసిన వారు ఉంటున్నాం. అందుకొరకే నూ కీర్తనకర్త కూడా ఏమంటాడంటే నూట ముప్పై కీర్తనలో ఐదో వచనం ఏమంటున్నాడు ఇక్కడ? యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుకుని ఉన్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకున్నాను. ఆయన మాట మీద, ఆయన వాగ్దానం మీద నేను ఆశ పెట్టుకుంటున్నాను. కాబట్టి మరి చూసినట్లయితే నా ప్రాణము ఆయన కొరకు వేచి ఉంటుంది అంటున్నాడు కదా. అట్లాగే మరి ఆరో వచనంలో కావలివాడు ఉదయం కొరకు కనిపెట్టినటువంటి ఎక్కువగా నా ప్రాణం ప్రభు కొరకు కనిపెట్టుకొనుచున్నది. కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుకుని ఉండుట కంటే ఎక్కువగా నా ప్రాణం. కాబట్టి కావలి వారు నైట్ డ్యూటీ పో- పోతారు. నైట్ డ్యూటీ పోయిన వాచ్మెన్కి ఏముంది? తెల్లవారితే మన డ్యూటీ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు తెల్లవారుతుందా అని కాసు. అదే విధంగా ప్రభువా, మరి నీ కొరకే నేను కాచుకుని ఉంటున్నాను. ఎంత గొప్ప మరి ఆశ్చర్యకరమైన మరి అద్భుతమైన ఒక సన్నివేశం మనం చూస్తున్నాం చూడండి. కాబట్టి మన జీవితాల్లో కూడా ఆయన కొరకు కాచుకుని ఉండుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన విషయంగా మనం చూస్తుంటున్నాం. అదే ముప్పై ఏడో కీర్తనలో కూడా ఒక మాట అంటాడు. కీర్తనలు ముప్పై ఏడు మరి ఏడవ వచనము, దానికంటే ఐదవ వచనం చదువుతాను. నీ మార్గం యెహోవాకు అప్పగించుము, ఆయన నమ్ముకొని నమ్ముకొను, ఆయన నీ కార్యములను నెరవేర్చును. కాబట్టి మొదటి మొట్టమొదటిగా ఆయనకు అప్పగించుట అంటే అర్థం ఏంటంటే ఆయన నమ్ముకొనుట. కాబట్టి మన దేవుని నమ్ముకొని మన పనులు ఆయనకు అప్పగిస్తే ఆయన ఏం చేస్తాడంట? మనలను మరి మన కార్యాలు నెరవేరుస్తాడు. అట్లాగే నీ వెలుగు ఆయన వెలుగువలే నీ నీతిని, మధ్యాహ్నం నిర్దోష వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. యెహోవా ఎదుట మౌనంగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకోండు అది. కాబట్టి మన ప్రయత్నాలు అనేకం ఉంటాయి, అయితే కూడా మన ప్రయత్నం కాదు, ఆయన కొరకు కనిపెట్టుకు. కాబట్టి ఆయన కొరకు కనిపెట్టుకునుట అనేటువంటిది ఎంత ప్రాముఖ్యమైంది. యెషయా కూడా రాస్తూ ఏమంటాడంటే, యెషయా గ్రంథము ఇరవై ఐదో అధ్యాయంలో ఒక మాట చెప్తాడు. మరి చూసినట్లయితే తొమ్మిదో వచనములో ఏమంటున్నాడు ఇక్కడ? ఆ దినమున జనులు ఇలాగందరూ, ఇదిగో మనల్ని రక్షించుని మనము కనిపెట్టుకున్న మన దేవుడు, మనము కనిపెట్టుకున్న యెహోవా ఈయనే, ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహించదము. కాబట్టి మనం కనిపెట్టుకుంటున్నాం రక్షణ కొరకై, మన యొక్క మరి రక్షణ లేక పాప క్షమాపణ అనే దాని కొరకై కనిపెట్టుకుని ఉండి ఆ దినమున అంటే ఎప్పుడైతే యేసు ప్రభు ఈ లోకంలో మొట్టమొదటిసారి వచ్చినాడో, ఈ లోకంలో మరి ఆయన లోకాన్ని రక్షించదాని కొరకే మానవ అవతారంలో వచ్చి ఆయన మనుషులకు జన్మించి ఆయన మన కొరకై ప్రాణత్యాగం చేసినాడు, శిలువలో రక్తం కార్చినాడు, మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచినాడు. ఆ విధంగా ఆయన మన కొరకు రక్షణ కార్యాన్ని ఏర్పరిచినాడు. మన పాప క్షమాపణ, మనకు విడుదల, అదే దాన్ని ఆత్మరక్షణ అనేటువంటి కార్యం చేస్తున్నాం. అందుకొరకే ఆ విధంగా రక్షణ కొరకే కనిపెట్టుకుని ఉంటాడు ఇక్కడ మరి ప్రవచనంగా చెప్తున్నాడు యెషయాలో. కాబట్టి యెహోవా కొరకు ఎదురు చూసేవాళ్ళు ఆ విధంగా నూతన బలం పొంది మరి వారు పక్షిరాజుల రెక్కలు చాపి పైకి ఎగురుతారట. ఎట్లాగా పక్షిరాజు పైకి పైకి ఎగురుతా పోతాడు చూడి, అట్లాగా నూతన బలం ఆయన మనకు అనుగ్రహిస్తాడు ఎప్పుడైతే ఆయన కొరకు మనం కాచుకుని ఉంటామో. అందుకొరకే ఆయన కొరకు కాచుకునే వాళ్ళు ధన్యులు అనేటువంటి కార్యాన్ని మనం చూస్తుంటున్నాం. అట్లాగే కావున మీ యందు దయ చూపాలని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు, మిమ్మల్ని కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. కాబట్టి ఆయన మన కొరకు వేచున్నాడంట, మనల్ని కరుణించేదాని కొరకే. చూసావా ఎటువంటి దేవుడు? యెహోవా న్యాయం తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండేవారంతా ధన్యులు. కాబట్టి ఆయన కొరకు మనము కనిపెట్టుకుని ఉండుట అనేటువంటి కార్యాన్ని చూసి అపోస్తలుడైన పౌలు కూడా ఏం రాస్తాడంటే, మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలం శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచు మనము ఆశతో కనిపెట్టుచున్నాము. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, ఆయన రక్షణ పొందిన నీవు మరి ఆయన రాకడ కొరకు మనం కనిపెట్టుకుంటున్నాం అంటున్నాడు. మరి ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయములో మనం గమనించినట్లయితే మరి అట్లాగే మనం మాత్రమే కాదంట, దేవుని పిల్లలు పొందబో మహిమ స్వాతంత్రం పొందిన పొందినందున నిరీక్షణ కలది స్వేచ్ఛగా కాక దాన్ని లోపరిచిన వాని మూలముగా that is వ్యర్థపరచబడుచున్నది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే మరి ఈ సృష్టి కూడా నాశనముకు లోబడి ఉంటున్నది. అయితే మరి ఆయన వారికి ఎప్పుడు విడుదల కలుగుతుందా ఆయన బిడ్డలకు అని చూస్తున్నదంట కదా. చూసినట్లయితే మరి మనము కూడా దత్తతత్వం కొరకు అనగా మన దేహ విమోచన కొరకు కనిపెట్టుకుని చుట్టున్నాము. కాబట్టి మనము కనిపెట్టుకుని చుట్టున్నాము కాబట్టి ఎట్లా ఉండాలా? ఓపిక కలిగిన వారంగా ఉండాలి. కాబట్టి మన జీవితాల్లో ఓపికతో కనిపెట్టుకోవాలి ఆయన రాకడ కొరకై. ఆయన వస్తాడు, నేను వస్తానంటున్నాడు. ఎందుకొరకు? నేనుండి స్థలం మళ్ళా మిమ్మల్ని తీసుకుని వెళ్ళేదాని కొరకై తిరిగి నేను వస్తానని వాగ్దానం చేసినాడు. ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి మన విషయం ఏం చేయాలా? కనిపెట్టుకుని ఉండుట అంటే నమ్ముకుని ఉండుట, ఆయన మీద ఆధారపడి ఉండుట, ఆయనే నాకు శరణము అని ఆయనకు సంపూర్ణ మనం అప్పగించుకుంటా కనిపెట్టుకుంటా అంటే. కాబట్టి మరి ఆయన కొరకు నేను కనిపి ఏది ఏమైనప్పటికి కూడాను మరి మీకా చెప్పినట్లు పరిస్థితులు మన చుట్టూ పరిస్థితుల ప్రభావం ఎట్లున్నప్పటికి కూడా ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండుట అనేటువంటి జీవితంలో ఒక తీర్మానం తీసుకుని అట్లాగే మన జీవితంలో కూడా ఒక తీర్మానం ఉండాలి. ప్రియమైన సోదర సోదరి, మన దేవుని కొరకు కనిపెట్టుకున్న ఆయన కొరకు కనిపెట్టుకున్న వారు ఎవరును సిగ్గుపడరు. ఎందుకంటే ఆయన తన మహాత్మ్యమును తన కృపను మనలో కనపరిచి ఆ నిత్య జీవం కొరకై మన యొక్క కనిపెట్టుకుని ఉండుట నిరీక్షణను ఆయన మనకు ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు. ఆ విధంగా ఉండుటకు ప్రభు మనకు సహాయం చేయను.